ఎక్కువ అయిపోద్ది అనుకుంటున్నా.
సైడ్ నుంచి చూస్తుంటే షారుఖ్ ఖాన్లా ఉన్నావు.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
నెక్స్ట్ కారం వేసుకోవాలి గైస్.
కావాలంటే వేసుకోవచ్చు.
కావాలంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. బాబా ఇటు చూడు ఒకసారి.
నన్ను డిస్టర్బ్ చేయకుండా డిస్టర్బ్.
డిస్టర్బ్ చేయకుండా నన్ను రోజు మారుతుంది.
హాయ్ అండి అందరికీ, this is Sravanthi, welcome to AmmuAvakai YouTube channel. So ఈరోజు సాటర్డే వ్లాగ్ అనమాట. మా బావ కుకింగ్ చేస్తున్నారు. ఏం కుకింగ్ చేస్తున్నారు ఏంటి అని చెప్పి నేను చూపించాలని అనుకుంటున్నాను. సో లేట్ చేయకుండా ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో so please subscribe to the AmmuAvakai YouTube channel and stay tune for the video.
ఎక్కువ అయిపోద్ది అనుకుంటున్నా.
రెండు సాయంత్రం చపాతీ విత్ పప్పు తిన్నావా?
బాబు నేను తినలేకపోతున్నా.
అయితే వ్యూయర్స్కి చెప్పవా కొంచెం?
నేనేం చెప్పను మోడీ, చెప్పండి నేను.
హైలైట్ వైరల్ అవుతారా చెప్పు.
సరే.
సైడ్ నుంచి చూస్తుంటే షారుఖ్ ఖాన్లా ఉన్నావు. కర్రీ వండుతున్నారు బాబు గారు,
పప్పు టమాటా.
పప్పు టమాటా. మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉండాలి ఈ వీడియో దేని గురించో అని చెప్పి. ఎస్, మా బావ ఈరోజు పప్పు టమాటా చేస్తా అన్నారు. నాకు అన్ని కర్రీస్ వచ్చు కానండి, పప్పు టమాటా చేయడం అస్సలు రాదు. బట్ ఇది చాలా ఈజీ అంటారు. నాకు ఎప్పుడూ అటర్ ఫ్లాప్ అయిపోతుంది, అప్పుడప్పుడు మాడిపోతుంది, టేస్ట్ బాగోదు. మా బావ అయితే బాగా చేస్తారు, బ్యాచిలర్గా ఉన్నప్పుడు బాగా చేసేవాళ్ళంట. సో సాటర్డే కాబట్టి ఈరోజు అదే ప్రిపేర్ చేస్తానని చెప్పి తనే వంట చేస్తున్నారు.
ఫస్ట్ మనం ఉల్లిపాయలు కట్ చేసుకోవాలా.
తర్వాత టమాటా కట్ చేసుకోవాలి. సో ఆల్రెడీ మొత్తం కట్ చేసుకుని ఉంచేసుకున్నారు మా బావగారు. చింతపండు, టమాటోస్, ఆల్రెడీ పప్పు పొయ్యి మీద కళాయి. అయ్యో ఎగ్జైటెడ్. మరి ఈ రకంగా డెడికేషన్ ఉంటుందని నాకు అస్సలు తెలియదు. నేనైతే యాజ్ యూజువల్గా పప్పుతో పాటు టమాటోస్, ఆనియన్స్, పచ్చిమిర్చి ఒకేసారి వేసేస్తాను. బట్ మా బావ సపరేట్గా కడిగి వాటర్ కూడా కొలతలతో సహా తీసుకుంటున్నారు. ఇలా ఎంతమంది ట్యాగ్ అవుతారో కింద కమెంట్ చేయండి. అండ్ నాలాగా పప్పు రానోళ్ళు కూడా కింద కమెంట్ చేయండి. అన్నిటికన్నా టఫెస్ట్ నాకు పప్పు వండడం మాత్రమే, అస్సలు కుదరదండి. అండ్ మీకు కూడా ఇలానే జరుగుంటే నాకు కింద కమెంట్ చేయండి దీనికి కూడా.
తర్వాత
స్మైల్. టొమాటోసా? సో పప్పు వేసుకున్న వెంటనే టమాటోస్ అండ్ ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి. ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, పచ్చిమిర్చి కింద పడిపోయింది.
తీసి పైన వేసుకో.
పప్పు చేసుకోవడం రాకపోతే ఈ వీడియో ద్వారా మీకు పప్పు ఎలా చేసుకోవాలో నేర్పిస్తున్నాం అనమాట. ఎస్పెషల్లీ మా బావగారు నేర్పిస్తున్నారు ఎలా చేస్తారో ఏంటని చెప్పి.
నన్ను తీసి
మీరు కూడా ఫాలో అయిపోయండి. నెక్స్ట్ కారం వేసుకోవాలి గైస్.
కావాలంటే వేసుకోవచ్చు.
కావాలంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. నువ్వే కదా నన్ను చెప్పమన్నా.
ఉప్పు వేసుకోవాలి. ఎందుకు నూనె వేసుకోవాలి?
బాగుంటుంది.
బాగుంటుందంటే గాయస్ పప్పు కొంచెం మెత్తగా నలిగిద్ది అనమాట అది. సో ఫైనల్లీ ఇట్లా కలుపుకోవాలి మొత్తం, ఇలా తిప్పుకోవాలి మొత్తం, అంతే కదా గైస్.
ఇది తాగా తగలలేదు.
Okay fine. తర్వాత ఇట్లా మూత పెట్టేసుకోవాలి అన్నీ వేసుకుని. ఆల్రెడీ మనం ముందే చింతపండు వేయవ డైరెక్ట్గా
కొంచెంసేపు అది మర్చిపోయాను కూడా.
నేను మర్చిపోయారు గైస్ మా బావగారు. ఇప్పుడు మళ్ళీ మూత తీసి నేను గుర్తు చేస్తే వేస్తున్నారు గైస్.
అలా వేసేయకూడదు, ఆగమ్మా పిండుకోగట్టింది.
పొట్ట బుజ్జు పొట్ట.
నేను 6 ప్యాక్ తెచ్చుకోండి అప్పుడు. ఇప్పుడు చూడు
ముందు జిమ్కి వెళ్ళు. ఇంకా ఉంటుంది దీంట్లో పులుపు.
అంతనే అయితే అక్కడ దగ్గరికి వెళ్ళి తీసుకో, బాగుంది. ఆకలేస్తున్నాను.
బావా ఇటు చూడు ఒకసారి.
నన్ను డిస్టర్బ్ చేయకుండా డిస్టర్బ్
అయితే రెడీ అయిపోయింది గైస్.
తెచ్చుకోవాలి.
ఇప్పుడు
అంతా ఉప్పు కష్టం అవుతుందిరా బాబు.
పప్పుతో పాటు ఉప్పు అసలు వేసుకోకూడదు గైస్. పప్పు మొత్తం అయిపోయిన తర్వాత ఉప్పు వేసుకుని ఇట్లా స్మాష్ చేసుకోవాలి. సరే ఇప్పుడు ఒక్కసారి ఒక్క హాయ్ చెప్పు.
చెప్పేసాను ఇంకా అయిపోయింది.
ఇప్పుడు ఒక
ఓకే ఓకే.
పప్పు అయితే మెదుపుకుని పక్కన పెట్టుకున్నారు. ఇప్పుడు తాలింపుకి రెడీ చేసుకుంటున్నారు. ఆవాలు, జీలకర్ర అన్నీ వేసి.
జీలకర్ర.
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా. ఆహా ఆహా, ఈ లోకమే వండి వార్చడానికి వేదికరా. వెడి వెడనల్లో వెడి వెడనల్లో నెయ్యి చారు కూరలు వెయ్యరా. అడ్డ విస్తారిలో ఆరు రుచులు ఉండగా బ్రతుకు పండుగ చెయ్యరా. ఈ జన్మమే రుచి చూడడానికి.
పొగలు సెగలు ఎక్కుతున్నాయి ఫ్రెండ్స్.
అందులో ఏదంటే బాగా వచ్చింది పప్పు.
ఫైనల్ టచ్ కొత్తిమీర. ఇటు చూడు,
అవి చూశాను.
కర్రీ చేసేసి వెళ్ళి బాగా పడుకున్నారు. ఇప్పుడు నేను రైస్ అండ్ టమాటా పచ్చడి ప్రిపేర్ చేస్తున్నాను. అండ్ పప్పులోకి కాంబినేషన్ ఒడియాలు కూడా ఉండాలి కదా, అది కూడా వేయించేసుకుంటాను.
తాపేశ్వరంలోని మడత కాజా తెలుగులో అది తెగ రుచి. ఆత్రేయపురము పూతరేకు అతిథిలా అది బహురుచి. నెల్లూరు చేపను తింటే నెల్లాళ్ళు నెమరిస్తావు, ఏలూరు ఏటను తింటే ఏడాది మరచేపోవు, వంటింటి వైపే చూస్తే వంటోడే అయిపోతావు, కమ్మన్గా పోపే పెడితే అమ్మేమో అనుకుంటావు. రుచులకే నవ రుచులు తెలుపగ పెదవిపై చిరునగవు నిలపర జన్మమే ఆ ఈ లోకమే. ఓ ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా. వైశాఖ మాసాన ఉడుకులోన కొబ్బరిని
సో ఫైనల్గా మెనూ అయితే అయిపోయింది. బాబు చేసిన పప్పు, నేను చేసిన టమాటా పచ్చడి, ఒడియాలు అండ్ రైస్. అండ్ ఈరోజు మా సాటర్డే లంచ్ మెనూ అయితే అది అనమాట. సో హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ ఇలాంటి వీడియోస్ కోసం please subscribe to the AmmuAvakai YouTube channel అండి. అండ్ పక్కనున్న బెల్ ఐకాన్ కూడా కొట్టండి. తప్పకుండా మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. And stay tune. Thank you for watching.